కాకదృష్టి బకధ్యానం శ్వాన నిద్ర తదైవచ మితాహారం జీర్ణరవస్త్రం పంచైత విద్యార్థి లక్షణం అంటాడు. ఈ ఐదు విద్యార్థికి ఉండాల్సిన, అభ్యర్థికి ఉండాల్సిన లక్షణాలంట. కాక దృష్టి, కాకికి ఉన్న దృష్టి ఇప్పుడు ఉండాలి. ఎలాగంటే కాకి గాల్లో ఎగురుతూ ఎగురుతూ కూడా తనకి అవసరమైనది ఎక్కడ ఉందో సూటిగా దాన్ని గ్రహించే శక్తి కాకి ఉంది. అలాంటి దృష్టి ఇప్పుడు మనకు ఉండాలి. కాక దృష్టి, బకధ్యానం. బకము అంటే కొంగ. బకము కొంగ ఏం చేస్తుందంటే చెరువులో గాని కొలనులో గాని ఒంటి కాలు మీద నిలబడి ఎంతసేపు అయినా ఎదురు చూస్తుంది, తనకు కావాల్సింది దొరక్కపోతుందని. ఎప్పుడైతే అవకాశం వచ్చిందో చటుక్కున పట్టేసే తత్వం కొంగది. ఆ లక్షణం ఉండాలి అంటాడు. శ్వాన నిద్ర తదైవచ, కుక్క నిద్ర కావాలి. కొంతమంది ఏనుగు నిద్ర తీస్తారు, ఆపేయండి మిత్రమా. అంటే కుక్క నిద్ర అంటే కుక్కతో పోల్చడం అన్న ఆలోచన చేయకండి. కుక్కలో ఉన్న ఎలర్ట్నెస్ మనకు కావాలి. చిన్న చప్పుడైనా కూడా కుక్క వెంటనే ఎలర్ట్గా ఉంటుంది. ఆ ఎలర్ట్నెస్ ఇప్పుడు ప్రిపరేషన్ అవుతున్న ప్రపంచానికి కావాలి. మితాహారం జీర్ణరవస్త్రం. మితాహారం, ఆహారాన్ని తక్కువ తీసుకోండి. అందులోనూ రాత్రిపూట అయితే ఇంకాస్త తక్కువే తగ్గించండి. జాబ్ వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎవడో ఆపలేడు, ఆటోమేటిక్గా జరుగుతుంది. కానీ ఇప్పుడు మాత్రం మితాహారం, జీర్ణరవస్త్రం. జీర్ణరవస్త్రం అంటే అనవసరమైన సౌందర్య లేపనాలను ఉపయోగించి శారీరక అందానికి ప్రదర్శించడానికి ప్రయత్నించకండి. I mean విపరీతంగా డ్రెస్సింగ్లో కానీ హెయిర్ స్టైల్స్లో కానీ ఇంకొకటి ఇంకొకటి ఇవన్నీ వదిలిపెట్టండి అని చెప్తున్నాడు. మిమ్మల్ని తప్పుగా అనట్లేదు, అర్థం చేసుకోండి. సో కాకదృష్టి బకధ్యానం స్వాన నిద్ర తదైవచ మితాహారం జీర్ణరవస్త్రం పంచాయతీ విద్యార్థి లక్షణం. ఈ 5 లక్షణాలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా.